వేములవాడ మున్సిపల్ పరిధి నుండి తమ గ్రామాన్ని తొలగించి తమకు విముక్తి కలిగించాలని వేములవాడ మున్సిపల్ విలీన గ్రామమైన అయ్యూరుపల్లి 3వ వార్డు ప్రజలు ప్రభుత్వ వైపు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను కోరారు. ఈ మేరకు శనివారం 3వ వార్డు లక్ష్మీపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసి తిరిగి వస్తున్న ఆదిని అయ్యోరుపల్లి రోడ్డు వద్ద గ్రామస్తులు కలిసి వినతి పత్రం సమర్పించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల కూడా అమల్లోకి రాకముందే గ్రామ పంచాయతీ ఏర్పాటుకు కృషి చేయాలని వినతి పత్రంలో కోరారు. అలాగే గ్రామ సమీపంలోని బ్రిడ్జి వద్ద నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్డు పూర్తిగా ధ్వంసమైందని, రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేయించాలని కోరారు. దీనిపై స్పందించిన ఆది అయ్యోరుపల్లిని తిరిగి గ్రామ పంచాయతీగా మార్చాలని కోరుతూ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం జరిగిందని గుర్తు చేశారు. తప్పకుండా గ్రామ పంచాయతీ ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ధ్వంసమైన రోడ్డు మరమ్మతులు చేయించేలా అధికారులతో మాట్లాడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశం, రఘుపతి, మోహన్, మల్లయ్య, అంజీ, రాజేష్, రాజయ్య, శేఖర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారిని ఇప్పుడే కలవడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వేములవాడలో 3వ వార్డులో విలీనమైనటువంటి అయ్యూరుపల్లి గ్రామం అభివృద్ధి పనులకు కుంటుపడి ఉన్నది. కాబట్టి పలుమార్లు గత ప్రభుత్వాన్ని కూడా వేడుకోవడం జరిగింది. వాళ్ళు ఎలాంటి స్పందన లేకుండానే గడిచిపోయింది. తదుపరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మన వేములవాడ ప్రభుత్వ విప్పు మరియు ఎమ్మెల్యే గారు ఆదిశీలన్నకు ఇదివరకు 2-3 సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కూడా వార్డుల అభివృద్ధి పనుల్లో ఈ లక్ష్మీపురం కానీ ఇటు ఇక్కడ పెద్దమ్మ కాలనీ కానీ రావడం జరిగింది. కాబట్టి ఇక్కడనే వారి కోసం వేచి ఉండి ఈ మా గ్రామ పంచాయతీ మాకు కావాలని మేము కోరడం జరిగింది. దానిపై నేను ఇదివరకే మంత్రి గారికి లెటర్ పెట్టినాను, వస్తుంది త్వరలోనే అవుతుంది అన్నారు. కానీ ప్రభుత్వ గారిని కోరడం ఏమైందంటే, మాకు ఎలక్షన్ కోడ్ రాకముందే మా గ్రామ పంచాయతీ మాకు కావాలి. మాకు ఇంతవరకు ఈ 10 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల కింద మా గ్రామాన్ని వేములవాడ పట్టణంలో 3వ వార్డులో చేయడం వలన మా గ్రామం ఏ అభివృద్ధికి కూడా నోచుకోకుండా జరిగింది. కాబట్టి మా ఆవేదన మన్నించి మాకు మా గ్రామ పంచాయతీ మాకు కావాలి. అదేవిధంగా బ్రిడ్జి నుంచి ఏది అక్కడ బ్రిడ్జి నుంచి బొమ్మ వరకు, అంబేద్కర్ బొమ్మ, శివాజీ బొమ్మ వరకు రోడ్డు ఎలాంటి ఆధారం లేకుండా యాక్సిడెంట్ అయ్యేటట్టుగా పూర్తిగా ఖరాబ్ అయి ఉన్నది. కాబట్టి దాన్ని కూడా ఏదన్నా కొంచెం ఇచ్చేసి అభివృద్ధి చేయాలి. మరియు ఊరు లోపల ఇప్పుడున్న సీజనల్ వ్యాధులకు ప్రబలుతున్నాయి, జ్వరాలు బాగా వస్తున్నాయి. కాబట్టి ఆ గడ్డి మందు కొట్టించడం కానీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇప్పటి వరకు వారానికి ఒక్కరోజు కూడా వచ్చి చేసే పనులు చేస్తలేరు. కాబట్టి మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం అయ్యర్పల్లి గ్రామ పంచాయతీ తరఫున, ఆ గ్రామ పంచాయతీ తరఫున.